హలో, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మేము ఫ్యామిలీ తోటి ఓక్లహోమాలో టల్సా అనే ప్లేస్కి బయలుదేరాము. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే వర్షము. అలా టల్సా టచ్ అయ్యామో లేదో కాస్త వర్షం అయితే ఆగిందనమాట. టల్సాలో సిక్స్టీ సిక్స్ అనే ప్లేస్ దగ్గర ఆగాము. ఈ సిక్స్టీ సిక్స్ స్టోరీ ఏంటంటే, ఇది రౌట్ సిక్స్టీ సిక్స్ లేదా U S highway sixty six, one of the original highways in America అనమాట. సో ఇది ఎందుకు ఫేమస్ ఈ రౌట్ సిక్స్టీ సిక్స్ అని అంటే, ఇది నైన్టీన్ థర్టీస్లో ఇది primary route for migration of farmer workers అనమాట అండి. ఇది ఫ్రమ్ మిడ్ వెస్ట్ నుంచి కాలిఫోర్నియా అనమాట. ఇది one of the key route for moving military equipments across the country అనమాట. సో అందుకే ఈ రౌట్ సిక్స్టీ సిక్స్ అనేది ఇది చాలా చాలా ఫేమస్ ఇక్కడ అమెరికాలో. కాకపోతే ఏంటంటే ఇది టూ లైన్ కెపాసిటీ. ఇప్పుడు ఆ హైవేస్ పక్కకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు బోల్డ్ అన్ని హైవేస్ బిల్డ్ చేశారు. అసలు ఒక్కొక్కటి ఫోర్ వే, ఫైవ్ వే, కొన్ని చోట్ల ఎయిట్ వే లైన్స్ కూడా బిల్డ్ చేశారనమాట. సో ఈ రౌట్ సిక్స్టీ సిక్స్ ఎస్టాబ్లిష్ చేసింది నైన్టీన్ ట్వంటీ సిక్స్లో. ఈ Route sixty six most famous landmark ఎక్కడుందంటే the blue whale of Kentucky some ఇట్లనే ఉంటుంది పేరు. ఇది ఓక్లహోమాలోనే ఉందన్నమాట. సో ఈ రౌట్ సిక్స్టీ సిక్స్ చికాగో నుంచి లాస్ ఏంజలస్ అని కొందరు అంటారు, కొందరేమో శాంటా మోనికా అని చెప్పి కూడా అంటారు. అన్ని వేల మైళ్ళు వేల మైళ్ళు ఆ రోడ్డు బిల్డ్ చేశారనమాట. ఇవి వచ్చేసి ఓల్డ్ గ్యాస్ స్టేషన్స్, ఎంత క్యూట్గా ఉన్నాయి అసలు.
ఓపెన్ చేస్తే అందులో నిండుతుంది అనమాట.
ఓ మనకి అంటే invisible ఉంటుంది, రైట్?
One two three four ఎన్ని ఎన్ని గ్యాలన్స్ నిండితే అంత ప్రకారంగా అది ఆపేసేసి దాని తర్వాత పోసేస్తారు.
అదే ఇదంతా ఇన్విజిబుల్ ఉంటుందిగా
మనకి ఇప్పుడు ఇన్వి ఇన్విజిబుల్. అప్పుడు ఆ టైంలో వాళ్ళకి తెలియాలి కదా ఎన్ని గ్యాలన్లు పోస్తున్నారు అనేసి, ఎట్లా తెలుస్తుంది?
ఓ ఓకే, బాగుంది గ్యాస్ స్టేషన్ ఇది.
This one buys all the branches bags.
ఎంత క్యూట్ ఉందో గ్యాస్ స్టేషన్ అయితే ఇది, ముద్దుగుంది.
Original
రౌట్ సిక్స్టీ సిక్స్ పైన గ్యాస్ స్టేషన్స్ ఇది అనమాట.
not even
అప్పుడు ఓల్డ్ లైట్స్, అసలు గ్యాస్ స్టేషన్ భలే క్యూట్ ఉంది.
So can we pull across that?
ఇప్పుడైతే ఇంత పెద్ద పెద్ద గ్యాస్ స్టేషన్లు.
What happened? Why did they destroy it?
అంతేలేండి, అప్పట్లో జనాభా తక్కువ,
And the cars were this much only. There will be a car on this side as well.
బండ్లు తక్కువే. ఇప్పుడు జనాభా ఎక్కువ,
Wait, how much?
This big is the car.
అన్నీ ఎక్కువే.
Car can fit here. Yes.
టెక్సస్ అండ్ ఓక్లహోమా పక్క పక్క స్టేట్స్ అండి. సో ఓక్లహోమా అనేది చిన్న స్టేట్. ఈ ఓక్లహోమాలో టల్సా అనే ఊరికి రావడం అయితే మేము జరిగింది. ఈ ఓక్లహోమాలో యూనివర్సిటీస్కి మన ఇండియన్ స్టూడెంట్స్ బోల్డంతమంది వస్తారు చదువుకోవడానికి. ఈ టల్సా అనే ఊర్లో కూడా మన Indian families more than five hundred అయితే ఉంటాయని అంటూ ఉన్నారు. ఈ టల్సాలో మన ఇండియన్ గ్రాసరీ స్టోర్స్ ఉన్నాయి, ఇండియన్ రెస్టారెంట్స్ ఉన్నాయి, మళ్ళీ మన టెంపుల్స్ ఒక మూడు ఉన్నాయి అన్నమాట ఇక్కడ. అంటే ఇంకా ఆలోచించండి, మన పాపులేషన్ ఇప్పుడిప్పుడు ఇంకా ఎక్కువ ఎక్కువగా తయారవుతుందంట. సో ఎటు చూసినా పచ్చదనం ఉంది, ఆహ్లాదకరంగా ఉంది, అసలు ఎటు చూసినా జంగల్ జంగల్ కనిపిస్తుంది అనమాట. కాకపోతే చాలా చిన్న ఊరులాగైతే తెలిసిపోతుంది. అందులో ఇక్కడ ఏంటంటే చిన్న ఊరు అంటే మనుషులు తక్కువగా ఉంటారు, బాండింగ్ ఉంటుంది, అందరూ కలిసి కలిసి ఉంటారు కదా. సో అలా అనిపిస్తుంది చూడ్డానికి కూడా. ఈవెన్ లోకల్స్ కూడా అలానే ఉన్నారు. ప్లేస్ అయితే నాకు చాలా నచ్చింది. కాకపోతే డాలస్ నుండి ఇక్కడికి వస్తే మాత్రం నాకైతే ఒక టైం తర్వాత ఇంకా బోరింగ్ అనిపిస్తుంది. బట్ మన ఇండియన్ ఫ్యామిలీస్ లేకపోతే ఫ్రెండ్స్ ఇలా చుట్టుపక్కల ఎవరైనా మన సొంత ఫ్యామిలీస్ ఉన్నా కూడా ఫుల్ టైం పాస్ అవుతుంది. ఇక్కడ చూస్తుంటే ట్రైల్స్, ట్రెక్కింగ్స్ ఇలాంటివన్నీ బోల్డ్ అన్నీ ఉంటాయి అని అనిపిస్తూ ఉందన్నమాట. బట్ నాకైతే ఈ ప్లేస్ చాలా నచ్చింది. వర్షం పడటం చేత ఇంకా ఎటు చూసినా కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది.
మేము మొదలై అంటే మేము ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయ్యాము. ఓక్లహోమా బార్డర్ టచ్ అవ్వగానే ఇంక అక్కడి నుంచి కంటిన్యూస్గా త్రీ అవర్స్ ఒక డే ఫుల్ వర్షం అనమాట. బాగుంది. ఇది చూసారా, ఓల్డ్ బస్, ఇది పాతకాలం బస్ అనమాట. హాయి ఉంది, ఎన్నిసార్లు హాయి ఉందని చెప్పినా తక్కువ, అంత హాయిగా ఉంది, చల్లగా ప్రాణానికి సుఖంగా ఉంది ఇలా పచ్చదనాన్ని అంతా చూస్తుంటే.
ఇది పాతకాలం బస్సు, మొత్తం చెక్క సీట్లు ఉన్నాయి చూడండి, భలే ఉంది బస్సు కూడా. ఇది టూరిస్ట్ బస్ అనుకుంటా, అంతా చెక్కతోనే తయారు చేసి ఉన్నారు. బట్ బాగుంది, నీట్గా ఉంది. ఓల్డ్ is gold అంటే ఇదేనేమో. పాతకాలంలో అన్నీ కూడా చాలా చక్కగా, అంటే అంతేలేండి, ఇప్పుడు అప్పుడు ఏవి అందుబాటులో ఉన్నాయో ఆ మెటీరియల్తో చాలా చక్కగా కట్టేవాళ్ళు. ఇప్పుడేమో ఎన్ని అందుబాటులో ఉన్నా ఎలా కట్టినా నాణ్యత ఎన్నో చోట్ల లోపిస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా రేపటి నుంచి మళ్ళీ ముప్పై ఏడు డిగ్రీలు అలా ఉంది. ఇవ్వాలే విపరీతమైన వర్షం, అది మాకోసమే అనుకున్నట్లు మేము అదృష్టంగా భావించి తిరిగేస్తా ఉన్నాం. ఇక్కడ దాకా వచ్చాం కదా అని సిటీ కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నాము.
సో ఇది Tulsa downtown. Not bad, పర్లే, కొంచెం డీసెంట్ సైజ్ ఉంది downtown. What is this? Oh wow! ఈ బిల్డింగ్ అంతా మెటల్తో కట్టారు, భలే ఉంది చూడ్డానికి.
Oh, I actually
అది నేనే. అంత మెటల్తో కట్టారు. ఇది ఒక క్యూబ్ లెక్క ఉంది చూడ్డానికి. నైస్. చెప్తున్నాను కదా, వెదర్ బాగుంటే అన్నీ చూడాలనిపిస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి మనము సెంటర్ ఆఫ్ యూనివర్స్కి వచ్చేసినాము. ఇది దీని పేరు సెంటర్ ఆఫ్ యూనివర్స్ అనమాట. So so centre of universe ఎందుకంటారో తెలియదు కానీ ఈ ప్లేస్ మాత్రం సెంటర్ ఆఫ్ యూనివర్స్ అని అంటారు. సో ఇది చూడ్డానికి వచ్చేసినాం. చల్లగా ఉంది ఇక్కడ, చల్లటి గాలి తగులుతుంది. ఎన్నో రోజులైంది చల్లటి గాలి తగిలి అన్నట్లుంది. సెంటర్ ఆఫ్ యూనివర్స్ చూడ్డానికి ఇంతమంది జనాలు అక్కడ ఫోటోలు దిగేస్తా ఉన్నారు చూడండి.
Oh, I'm pretty sure you can get, get on the What about you can't get onto these trains, but
నీ
కంటెంట్ ఇస్తున్నా ఫుల్గా.
కరెక్ట్గా షూ అంతుంది, షూ అంతుంది అక్కడ. ఈయన ఏంటిది ఇప్పుడు సిపాయినా లేకపోతే ఏంది ఈయన?
వాళ్ళంతా ఆయిల్ వెల్ బిల్డ్ చేసేటోళ్ళు.
ఓ వర్కర్సా?
ఈ దగ్గర
In a quarter mile, turn right onto South Umbrella Avenue.
Hey, and you can keep celebrating when you create an affordable price just for you by bundling your home and auto with.
Go get it. Get the whole thing. Why you
Then why'd you put it in front of me?
I I I'm reminding you.
Vani Vani సిగ్గుపడక, పర్లేదు కదా. సో ఈరోజు మీకు నా Friend వాళ్ళ హోమ్ టూర్ చేసి చూపించబోతున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇది ఎంట్రన్స్ అనమాట. వాళ్ళు కొత్తగా ఇల్లు కొన్నారు, gruhapravesam. కిచెన్, ఇది వచ్చేసి హాల్ అనమాట, లివింగ్ ఏరియా. వీళ్ళు ఇక్కడ పూజ చేసుకున్నారు. ఇది ఓపెన్ కిచెన్ అనమాట. ఇక్కడ కిచెన్లో చూసారా ఎంత స్టోరేజ్ ఇచ్చారో అసలు, ఎక్కడ చూసినా స్టోరేజ్ స్టోరేజ్ ఉంది. ఇది వచ్చేసి ఇదిగోండి స్టవ్, సిక్స్ బర్నర్స్ అనమాట. ఇది ట్రాష్ అనమాట, ట్రాష్ పెట్టుకోవడానికి ఇలా ఉంటుంది.
మీకు బ్యాక్ యార్డ్ చూపిస్తా. ఇది బ్యాక్ యార్డ్ అనమాట. గుడ్ సైజ్ ప్యాటియో ఉంది. నెక్స్ట్ నేబర్స్ కూడా ఇండియన్సే అంట. మంచి సైజ్ ప్యాటియో ఇది.
అదే.
స్టేర్ కేస్ తీసుకొని పైనకి వెళ్ళినట్లయితే two bedrooms, one full bathroom ఉందండి. అలానే మీడియా రూమ్ కూడా ఉంది. కింద వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్ ఉంది, మాస్టర్ బెడ్రూమ్ ఉంది and three car garage home అనమాట. సింగిల్ ఫ్యామిలీకి పర్ఫెక్ట్ స్పేస్ అండి అసలు. ఇక్కడ ఇల్లులు ఎంత పెద్దవి ఉంటే అంత పని ఉంటుంది, ఎంత చిన్నవిగా ఉంటే అంత ఈజీ మెయింటెనెన్స్ అని అనిపిస్తూ ఉంటుంది. హాయిగా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు, పెట్టేసుకోవచ్చు, ఎక్కువ గోలనే ఉండదు. ఇది వచ్చేసి మీడియా రూమ్ అనమాట. కొన్ని మీడియా రూమ్స్ ఏంటంటే ఫుల్ కవర్డ్ ఉంటాయి, విండోస్ ఇవ్వరు. దీన్ని బెడ్రూమ్ లాగా కూడా వాడేసుకోవచ్చు, ఎందుకంటే వీళ్ళకి బాత్రూమ్ పై బయట ఉంది, ఎక్కడ కూడా అటాచ్డ్ బాత్రూమ్ కాదనమాట. సో ఇక్కడ America లో ప్రతి ఇండిపెండెంట్ హౌస్కి ఇలా యాటిక్ ఉంటుంది. ఈ యాటిక్ని మనం స్టోరేజ్ స్పేస్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇంట్లో ఏదైనా సామాన్లు పనికిరావు, ఎక్కడ పెట్టడానికి ప్లేస్ లేదు అంటే తీసుకొచ్చి యాటిక్లో పెట్టేసుకోవచ్చు అనమాట. అందులో ఈ ఇంటికి మంచి సైజ్ యాటిక్ ఉంది. ఇల్లు ఎంత పెద్దగా ఉంటే అన్ని యాటిక్స్ ఉంటాయండి. సో ఆ యాటిక్స్ ఏంటంటే చాలా చాలా ఉపయోగపడతాయి. అందులో ఈ యాటిక్లో మనం ఎక్కడంటే అక్కడ నడవలేము, ఎక్కడైతే చెక్కలు వేసి ఉంటాయో ఆ ప్రాంతం మాత్రమే నడవాలి. సో ఇది పైన అయితే అయిపోయింది టూర్ ఇంచుమించు అనమాట. ఇప్పుడు మనము కిందికి వెళ్దాం. కింద మీకు లాండ్రీ రూము, మాస్టర్ బెడ్రూమ్ అవన్నీ కూడా చూపిస్తాను. gruhapraveshamకి వచ్చిన పిల్లలంతా ఆడేస్తూ ఉన్నారు, చిన్న పిల్లకాయలు. ఇది వచ్చేసి లాండ్రీ స్పేస్ అనమాట. అసలు మంచి స్టోరేజ్ స్పేస్ ఇచ్చారు వీళ్ళకి. ఇక్కడ అన్నీ పెట్టేసుకోవచ్చు అసలు, ఇక్కడ కూడా యాటిక్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. సో లాండ్రీ స్పేస్ కూడా బాగుంది. లా లాండ్రీ నుంచి బయటకు వచ్చామంటే ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అతుక్కొని మాస్టర్ బాత్రూమ్ కూడా ఉంటుంది. సో నేను చేయట్లేదు, రికార్డ్ చేయమంటే చేస్తా. నువ్వు సిగ్గుపడుతున్నావు అని రికార్డ్ చేయ.
ఇప్పుడు ఇప్పుడు పొద్దున పొద్దున యూట్యూబ్లో చూసుకొని మెమరీస్లో వస్తుంది.
యా.
In the night, one dollar you secure to deliver.
Then I, then I'm gonna change the password. I said I'm gonna change the username so you can't find your Roblox account. That's not Sure, you can't delete my account though. I'm just being smart. I use my phone though. I use my school phone though. Then you have to legally pay it back.
So ఇది వచ్చేసి బాత్రూమ్ అనమాట. వీళ్ళది మాస్టర్ బాత్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ కదా. సో ఈ మాస్టర్ బెడ్రూమ్కి ఇది మాస్టర్ బాత్రూమ్ అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ టబ్ ఉంది. ఇదేమో ఇటు టూ మిర్రర్స్ ఉన్నాయి. ఒకటేమో ఇటు సైడ్ ఉంది, ఒకటేమో ఇంకో సైడ్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి షవర్ అనమాట. ఇక్కడ షవర్ ఇట్లానే ఇస్తారు. ఒక నిమిషం. ఇది షవర్ ఏరియా. ఇదేమో బిజినెస్ ఏరియా. జరుగు. ఇదేమో క్లాజెట్ అనమాట. క్లాజెట్ చూసారా, చక్కగా అంతా రెడీ చేసి ఇచ్చేసారు వీళ్ళు. తల్లి ఒక్కసారి ట్రై ఇక్కడ నుంచి క్లాజెట్ చూపిద్దాం. సో మేము వచ్చేటప్పుడు ఏంటంటే ఫుల్ వర్షం పడుతుండే. సో నార్మల్గా డ్రెస్సెస్ పైన వచ్చేసాము, అందులో సిటీ తిరగాలని చెప్పేసి. సో డ్రెస్ చేంజ్ చేసుకోవడం అయిపోయింది, ఇంకా బయలుదేరుతున్నాం అనమాట.
You have decide one or else I will back again. నువ్వు వాటర్ బాటిల్స్ కావాలా?
యా యా తనమ్మ తనమ్మ ఒక వాటర్ బాటిల్ తీసుకోపోబంగ. ఇదంతా వాళ్ళ నైబర్హుడ్ అనమాట. బాగుంది, డీసెంట్గా ఉంది ఓక్లహోమా సిటీలో. కానీ అసలు ఇక్కడ నచ్చింది ఏంటంటే ఎటు చూసినా పచ్చదనంతో అసలు కేక ఉంది. నాకు ఇట్లా ఇష్టం, ఎంత పచ్చ. మళ్ళీ నాలుగు గంటలు ఇంటికి ప్రయాణం చేయాలా, బట్ మంచిగా అనిపించింది మళ్ళా ఓల్డ్ ఫ్రెండ్స్ని కలిస్తే చాలా రోజుల తర్వాత.